హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అంతకుముందు పంతులు గారు ఆరు ఆత్మ ఇక్కడే ఉందని చెప్పిన మాటలు అమర్ బాల్కనీలో నుంచొని తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అంతకుముందు ఆరు వచ్చి తన పక్కన పడుకున్నవి అన్నీ ఊహించుకుంటూ ఇక అమరేంద్ర చాలా బాధపడిపోతూ ఉంటాడు. కంటతడి పెట్టుకుంటూ ఉండగా అప్పుడే బాగి అటుగా వస్తుంది. ఏమండి, నేను అటు ఇటు చూస్తున్నాను, ఎక్కడా మీరు కనిపించట్లేదేంటి, ఏం చేస్తున్నారు ఇక్కడ, అయ్యో ఆ కంటతడి ఏంటండి అని అనడంతో, నా ఆరు ఇన్ని రోజులు నా పక్కనే నా కళ్ళ ముందు తిరుగుతున్నా నేను కనిపెట్టలేకపోయాను మిస్సమ్మ అని అంటుంటే, మరో పక్కన అమ్ము వాళ్ళ తమ్ముడు చెల్లెలు వాళ్ళతో ఎలా కనిపెట్టగలం, మన పక్కనే ఉన్నా కనిపెట్టలేకపోయాం అని అంటుంటే, అయినా సరే మమ్మీ మన పక్కనే ఉంది కదా అని అంజలి అంటూ ఉంటుంది. అయితే అమ్మ మనం ఏడ్చినప్పుడు మనతో పాటు ఏడ్చుంటుంది కదా అని ఆనంద్ అంటుంటే, ఆకాష్ కూడా మేము వీడియో గేమ్స్ కాకుండా స్పోర్ట్స్ ఆడుతుంటే మమ్మల్ని చూసి సంతోషపడి ఉంటుంది కదమ్మా, అమ్మో అక్క స్కూల్ ప్రెసిడెంట్ అయినప్పుడు మమ్మీ చాలా హ్యాపీగా ఫీల్ అయి ఉంటుంది, అలాగే మనల్ని ఆ రౌడీ వెధవలు కిడ్నాప్ చేసినప్పుడు అమ్మ ఎంత టెన్షన్ పడి ఉంటుంది అని అమ్మో అంటూ ఉంటుంది. ఇక అంజలి కూడా ఏడుస్తూ, అప్పుడప్పుడు అమ్మ నా పక్కనే కూర్చొని జోకొడుతూ ఉంటే ఆ అమ్మని మిస్ అవుతున్నాను కదా అందుకే అలా అనిపిస్తుంది అనుకున్నా, కానీ అప్పుడు ఎందుకు అలా అనిపించిందో ఇప్పుడు అర్థమవుతుంది అమ్మో అని పిల్లలందరూ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటారు. మరో పక్కన నిర్మల వాళ్ళ ఆయన సదాశివంతో, ఏమండి చచ్చిపోయినా సరే కుటుంబాన్ని కాపాడుకుంటుందండి మన పెద్ద కోడలు అని అంటుంటే, ఇక రాథోడ్ కూడా ఏడుస్తూ, ఇన్ని రోజుల నుంచి ఈ ఇంటికి వచ్చిన ప్రతి ప్రమాదాన్ని తప్పించింది ఆ దేవుడు అనుకున్నానే కానీ ఈ ఇంట్లో ఉన్న ఈ దేవత అనుకోలేదు మేడం అని ఏంటంటే, ఇక పక్కనే ఉన్న సదాశివం కూడా ఈ ఇంటికి వచ్చిన కష్టాలను చూస్తూ పాపం పిచ్చి పిల్ల ఎంత కుమిలిపోయిందో ఏంటో అని వీళ్ళు ఆరు గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. మరో పక్కన అమర్ ఏడుస్తూ ఉండగా మిస్సమ్మ, ఏంటండి చిన్నపిల్లలాగా ఎంతో ధైర్యంగా ఉండాల్సిన మీరు ఇలా బాధపడిపోతున్నారు ఏంటండి అని అడుగుతూ ఉంటే, ఇక అమరేంద్ర మాత్రం నాకేం అర్థం కావట్లేదు మిస్సమ్మ, ఆ దేవుడు ప్రాణాలు తీసేసి ఆరుని నాకు దూరంగా పంపించి నాకు దూరం పెట్టి నా కుటుంబానికి తన ఆత్మను ఎందుకు దగ్గరగా పెట్టారు? నేను కన్నీళ్ళు పెట్టిన ప్రతిసారి తన ఉంది అని చెప్పలేక నా కన్నీటిని తుడవలేక పాపం తను ఎంత బాధపడిందో ఏంటో అంటుంటే అంతకుముందు జరిగినవన్నీ చూపిస్తూ ఉంటారు. ఇక మిస్సమ్మ మాత్రం, మీరు ఇప్పుడు అక్కను తలుచుకుని ఇలా బాధపడుతుంటే తను సంతోషంగా ఉంటుందా ఏంటి? ఇలా బాధపడే వాళ్ళని చూసి మా నాన్నగారు ఒక మాట చెప్పేవారండి, వాళ్ళ జ్ఞాపకాల వల్ల మనకి సంతోషం రావాలి కానీ ఇలా కళ్ళల్లో కన్నీళ్ళు రాకూడదని. ఎందుకంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు మన కన్నీళ్ళను చూసి వాళ్ళ గురించి మాట్లాడుకోవడం మానేస్తారు. అక్క గుర్తుకు వచ్చినప్పుడు మీ కళ్ళల్లోంచి కన్నీళ్ళు రానివ్వకుండా మీ పెదవ మీద చిరునవ్వు తీసుకురానివ్వండి, అప్పుడు అక్క చాలా సంతోషిస్తుంది అని అమర్ చేతులు పట్టుకుని ఓదారుస్తూ ఉంటుంది. మరోపక్కన నిర్మల సదాశివంతో స్వామీజీ చెప్పినట్టు సాంప్రదాయబద్ధంగా అరుంధతి అస్థికలు కలపాలి, అరుంధతి ఆత్మకి శాంతి కల్పించాలని దేవుణ్ణి వేడుకుందామండి అనడంతో ఇక సదాశివం అలాగే తొందరలోనే స్వామివారిని అడిగి మంచి రోజు చూసుకుని అదే పని చేద్దాం అని వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. మరో పక్కన మనోహరి సంతోషపడిపోతూ చెల్లెల్ని దూరం చేద్దాం అనుకుంటే అక్క అడ్డు తొలగిపోతుందేంటి, ఈ అవకాశాన్ని నేను అస్సలు వదులుకోకూడదు, ఎలాగైనా అమర్ని తొందరపెట్టి ఆరు అస్థికలు నదిలో కలిపేలా చేయాలి. ఒక్కసారి కనుక ఈ ఆరు ఈ ఇంట్లోంచి వెళ్ళిపోతే ఈ మిస్సమ్మని అమరేంద్ర జీవితంలోంచి వేరు చేయడం నాకేం కష్టం కాదు, ఇంతకన్నా మంచి అవకాశం నాకు రాదు అని చెప్పి వెంటనే అమర్ అమర్ అని అరుస్తూ ఉంటుంది మనోహరి. ఇక అందరినీ పేరు పేరున పిలవడంతో అందరూ అక్కడికి వచ్చేస్తారు. ఆరు కిటికీలోంచి చూస్తూ ఉంటుంది. ఇక మనోహరి, అమర్ మనం మనకు తెలియకుండా చాలా పెద్ద తప్పు చేశాం అనడంతో ఇక నిర్మల, ఏం తప్పు చేశాము అంటే మనం ఆరు విషయంలో తప్పు చేశాం అంకుల్ అని అంటూ ఉంటుంది మనోహరి. ఆరు విషయంలో మనం ఎంత పెద్ద తప్పు చేసామో తలుచుకుంటే మన మీద మనకే కోపం వస్తుంది అంటే అది చూస్తున్న ఆరు, చూసారా గుప్త గారు, నా అడ్డు తొలగించుకోవడం కోసం నన్నే అడ్డం పెట్టేసుకుంటుంది ఇది అని చెప్పడంతో ఇక గుప్తా, నీవు ఇచ్చట ఉన్నన్ని రోజులు నీ పతిదేవుని దగ్గరికి తనని వెళ్ళనివ్వవని తనకి తెలుసు, అందుకే వచ్చిన అవకాశాన్ని వదులుకోవడం ఇష్టపడట్లేదు అని అంటూ ఉంటారు. మరో పక్కన మిస్సమ్మ, అక్క విషయంలో ఇంట్లో వాళ్ళు ఏం తప్పు చేశారు మనోహరి అని అడిగితే, అదే అస్థికలు నదిలో కలపకుండా ఉన్నారు కదా, అది తప్పు కదా, మనం తన మనశ్శాంతి కోసం ఏం చేయలేకపోయాం అంటుంటే ఇక అమర్ మాత్రం, ఆరు ఇక్కడే ఉంది అంటే నా మనసుకి చాలా సంతోషంగా ఉన్నా సరే మన కష్టాల్ని కన్నీళ్ళని చూసిన ఆరు తన బాధ ఎలా ఉంటుందో అది తలుచుకోవాలంటేనే నాకు చాలా కష్టంగా ఉంది, అందుకే సాధ్యమైనంత తొందరగా అస్థికల్ని నదిలో కలిపి తనకి శాంతిని చేకూరుద్దాం అని చెప్పడంతో అది విన్న ఆరు ఫుల్ షాక్ అవుతూ ఉంటుంది. ఇక మనోహరి, నేను పంతులు గారితో ఇప్పుడే మాట్లాడా, ఎల్లుండా చాలా మంచి రోజంట, ఆ రోజు ఆరు అస్థికలు కలిపేద్దాం నదిలో అని చెప్పగా ఇక ఎల్లుండా వద్దు అని నిర్మల అంటుంటే ఏమైందమ్మా అని అమర్ అడిగితే ఎల్లుండా పౌర్ణమిరా అని చెప్పడంతో ఒక్కసారిగా మనోహరి షాక్ అవుతుంది. అమ్మో పౌర్ణమ, దానికి శక్తులు వస్తాయి, నా గెస్ట్ కరెక్ట్ అయితే ఇప్పుడు ఇది ఎక్కడో ఈ మూలే ఉండి అన్నీ వింటూ ఉంటుంది, ఆ రోజు గనక దానికి శక్తులు వస్తే ఏదో ఒకటి చేసి ఆ రోజు అస్థికలు కలపకుండా చేసి అంతా ఆపేస్తుంది అని తన మనసులో అనుకుంటుంది. పౌర్ణమి తర్వాత రోజు కలుపుదాం అని నిర్మల చెప్పడంతో సరే అమ్మా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అమర్. ఇక అలా అమర్ వెళ్ళిపోతుంటే అమర్, పౌర్ణమి రోజు కాదంటే రేపే కలిపేద్దాం కదా, స్వామీజీ చెప్పింది తర్వాత కూడా మీరు ఎందుకు ఇంకా ఆగుతున్నారు, నాకెందుకు రేపే కలిపేస్తే బాగుంటుంది అనిపిస్తుంది అమర్ అని కంగారు పెడుతూ ఉంటుంది. ఇక అది చూస్తున్న ఆరు మాత్రం, ఏమండి రేపు కలపడానికి ఒప్పుకోకండి ప్లీజ్ అండి అని అంటుంటే మరో పక్కన మిస్సమ్మ, ఏమండి ఆ అత్తయ్య చెప్పినట్టు పౌర్ణమి తర్వాత కలుపుదామండి అని అనడంతో కాస్త ఆలోచించిన అమర్, సరే అమ్మ చెప్పినట్టు పౌర్ణమి తర్వాతే అస్థికలు నీళ్ళలో కలుపుదాం, రాథోడ్ ఏర్పాట్లన్నీ చూడు అని చెప్పడంతో సరే సార్ అంటాడు రాథోడ్. ఇక మనోహరి మాట కాదనడంతో అమర్ మనోహరి కోపం వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇక అందరి మనసులో ఏదో అలజడి. మరో పక్కన గుప్తా వచ్చి ఆ బాలిక చెప్పినట్టుగా అస్థికలు రేపే కలిసి కలిపేసుంటే బాగుండేది, ఇదిగో ఈ బాలిక మళ్ళీ పౌర్ణమి వచ్చుచున్నది, ఏమి చేయకుండా ఉంటే చాలు అని గుప్త గారు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఆరు మాత్రం అస్థికలు కలిపేద్దాం అన్న మాటను తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది కూర్చొని లాన్లో. ఇక తనను చూసిన గుప్త గారు ఈ బాలిక అస్థికలు కలిపేస్తామన్న విషయం తెలిసి ఎంత బాధపడుతున్నదో ఏంటో, నేను తనకి ఆనందం తెచ్చిపెట్టలేను కానీ ఆ కన్నీళ్ళను మాత్రం తొడవగలను, వెళ్ళి ఓదార్స్తాను అని చెప్పి ఇక బాలిక ఇందులో నీ తప్పిదము లేదు, అంతా విధి ఆడుచున్న నాటకం, నీవు మాత్రం ఎంత చేయగలవు బాలిక, నీ కుటుంబం కోసం నీవు ఎంత చేయవలేనో అంత చేశావు, జగన్నాథుడిపై భారం వేసి నీవు మా లోకమునకు రావలేను అని చెప్పడంతో ఇక ఆరు అంతేనా గుప్త గారు, నేను ఇక్కడ ఉండేలాగా మీరేం చేయలేరా? నా జీవితాన్ని ఇలా అర్ధాంతరంగా ముగిసిపోవడం నాకు అస్సలు ఇష్టం లేదు అని చెప్పి బాధపడుతున్నట్టు నటిస్తూ అని అంటాననుకున్నారా అని వెంటనే నవ్వుతూ పైకి లేస్తుంది ఆరు. ఏంటి గుప్త గారు, మీ దేవుళ్ళందరూ కలిసి ఒక సైడ్ అయిపోయి నన్ను సైడ్ చేసేద్దాం అనుకున్నారా? అన్నీ చూస్తున్నానులే నేను, బాగానే ప్లాన్ వేశారు అంటే గుప్తా నేనెక్కడ ప్రణాళిక వేశాను బాలిక, నేనేమి వేయలేదు అంటే ఓహో అయితే రాజుగారు వేసుంటారులే, నేను వెళ్ళిపోతాననగానే బాధపడుతున్నాను అనుకుంటున్నారా? ఆ రోజులు పోయాయి. అయినా అస్థికలు నదిలో కలపకముందు పౌర్ణమి అనేది ఒక రోజు ఉంది కదా నా కోసం, ఉంటే ఏంటి బాలిక అని గుప్తా అడిగితే అదేంటి పౌర్ణమి రోజు నాకు అనుకూలమైన రోజు అని చెప్పి మీరు మర్చిపోయారా ఏంటి? నేను అంటూ వెళ్ళడం జరిగితే అమ్మను సంగతి తేల్స్తే కానీ నేను పైకి రాను అంటే బాలిక ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని గుప్తా అడగడంతో ఏం మాట్లాడుతున్నా నేను, మనోహర్ని గనక ఈ ఇంట్లో నుంచి శాశ్వతంగా బయటికి పంపించేస్తే నేను తప్పకుండా పైకి వస్తాను, నేను ఆ పని చేసి మీతో పాటు పైకి వచ్చేస్తాను అంటే బాలిక ఆటలు నీవు చేయడం ప్రకృతి విరుద్ధం అని గుప్తా గారు అంటుంటే ఆహా ఎవరి పర్మిషన్ లేకుండా నన్ను చంపేయడం అది ఇదేమన్నా ప్రకృతి సిద్ధమా? చూడండి గుప్త గారు, నా అస్థికలు పౌర్ణమికి ముందు రోజే కలిపేయచ్చు, కానీ కలపలేదు అంటే దేవుడు నాకేదో అవకాశం ఇచ్చాడు, ఆఖరి అవకాశం, నేను ఏదో ఒకటి చేస్తాను, ఇది ఫిక్స్ అంటే ఇక ఏంటి బాలిక నీవు బాధపడ్డం చూసి నేను ఓదార్దామని వచ్చాను, నీవు ఏంటి ఇలా చేస్తున్నావు అంటే ఇక ఆరు మాత్రం నేను చేద్దాం అనుకున్నది చే ఫిక్స్, నేను చేసి చూపిస్తా, నా చెల్లెల్లాంటి మిస్ అమ్మని చంపేస్తానని చెప్పి అది నాకు వార్నింగ్ ఇచ్చింది. రాబోతున్న పౌర్ణమి రోజు నేను మనోహర్తో ఆడే ఆటని మీరు చూస్తారు కదా అని చెప్పి చాలా కాన్ఫిడెన్స్గా అంటుంది ఆరు. ఇక మరో పక్కన రాథోడ్ ఇలా కదలా, అలా అయితే ఎలా, ఇలా అయితే ఎలా అవుతుంది అని చాలా కన్ఫ్యూజన్లో ఉండగా మరో పక్కన మిస్సమ్మ వస్తుంది రాథోడ్ దగ్గరికి. ఏంటి రాథోడ్ ఇంకా టైం ఉంది కదా అస్థికలు కలపడానికి, ఎందుకు అంతగా ఆలోచిస్తున్నావు? సారు నీకు బాధ్యతలు అప్పచెప్పారు, నువ్వే లోటు రాకుండా చేద్దాం అనుకుంటున్నావు అంతే కదా అంటే రాథోడ్ అది కాదు మేడం నేను అని ఏదో చెప్తుంటే చెప్పనివ్వకుండా మిస్సమ్మ నువ్వు ఏ విషయానైనా పొరపాటు పడకుండా చేయగలవు, ఎంత చిన్న విషయానికి అంతగా ఆలోచించాలా అంటే రాథోడ్ చెప్పేది వినకపోవడంతో ఇక రాథోడు ఏం చేయలేక తల బాదుకుంటూ ఉంటే అయ్యయ్యో ఎందుకు అలాగా రాథోడ్ ఎందుకు అలా చేస్తున్నావు అని మిస్సమ్మ అంటుంటే, నేను చెప్పానా మీకు మేడం గారు అస్థికలు కలపడం గురించని అని అంటే, మరి అంటే ఎందుకు అలాగా, నేను అదే అనుకున్నాను అని మిస్సమ్మ అంటుంటే, ఓ నువ్వే అనేసుకుంటావా, పక్కన వాళ్ళకి ఛాన్స్ ఇవ్వా నువ్వు అని అంటే, ఇంతకీ నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు అని మిస్సమ్మ అడిగితే, ఆ నీ గురించే అని రాథోడ్ చెప్పడంతో ఇంకా సిగ్గుపడుతూ మిస్సమ్మ, అయ్యో నా గురించి తప్పించి నా సంతోషం గురించి తప్పించి నువ్వు ఏమీ ఆలోచించవా, మా నాన్న కూడా నా సంతోషం గురించి ఇంతగా ఆలోచించడు, అన్నయ్య అన్న పదానికి నువ్వు నిలువెత్తి రూపం రాథోడ్ అని అంటుంటే ఇక రాథోడికి చెప్పే అవకాశం ఇవ్వకపోవడంతో తల తీసుకెళ్లి కారు గుద్దుకుంటూ ఉంటే, అయ్యో రాథోడ్ ఎందుకు అలా చేస్తున్నావు అంటే, మరి ఇంత తింగరదానివేంటి, అసలు ఇన్ని రోజులు ఈ మనుషుల మధ్యలో నువ్వు ఎలా బతికావు మిస్ అమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు విషయం చెప్పకుండా.